హలో అని బహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త వాళ్ళు ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉందే గుంట ఓకే కంట వాడికి కరెంట్ ఉండడు స్వైప్ ఓకే వై గాడ్ షారూఖ్ హ్యాండ్సమ్ గా ఉన్నాడు వీడైతే నాకు ఐ హీట్ వాడి చేతికి వాచ్ ఉంది మరి షీమేల్లా ఉన్నాడు నాకు ఓకేనే వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చూ ఇదంతా కాదు నీకు నచ్చాడు చెప్పు నాకొక బుక్ చేసుకో ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ఏ దోస్ ఏంటి నా కోసం వెయిటింగ ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టును ఇదిగో పద లోపలికి ఏంట్రా వేసేది బొమ్మ రోజ్ దొబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా

ఏ డ్రై ఫ్రూట్ బయటకి వెళ్ళి కాసేపు ఆడుకోపో నేను ఏంటని గోలా అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే ముందు నాదవని రేచి పుల్క నువ్వు ఈ ఊపుకిన వెనక పగిలింది లేవండి లేవండి నేను చూస్తా హలో గర్ల్స్ రారా నా కర్ నేను. నువ్వు కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనేం లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీ చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైమ్ అయినా నాకు రావాలి ఓకే ఎవరిని అడుగుతున్నా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కమన్ Mar-mar-mar-mar <laughs> ఏం జరుగుతుందో విన్నాం చిక్ తప్పేసేయండి తర్వాత చూద్దాం ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా మ్యామ్ నాకు తెలియదు అది ఎక్కడుందో వాచ్ వాడికే తెలీదా కంపలేసి వాడు ఏంటి దీనమ్మ ఆ బ్రోకర్ బ్రోకర్గాడు మనల్ని చీట్ చేసి తేడా కానీ పంపినట్టు అదంటే నాకు ప్రాణం ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు దానికోసం అది ఒక్కతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే అది ట్రిగర్ నొక్కమంటావా ఏంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది ఎమోషనల్ అయిపోతుంది ఏంటి రేయ్ చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు రే ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావ్ నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని ఫోటోస్ కూడా మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి నిజంగా నాకు అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

ఏంటి అలా కొట్టేసా లేకపోతే మనల్ని చంపేస్తాడని అతికే ఉన్నాడా చచ్చిపోయాడు ఎలా చెబుతావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే అతను వీడొక్కడే ఇక్కడ వీడు చచ్చిపోయాడి ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ హెక్ ఏ చస్తున్నావే ఈ టైపులో ముందు ఇక్కడ మాట్లాడు హెరే హలో ఎవరో నేనే నీకినా అయితే ఏంటి ఏమైతే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదండి టూర్ టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా అయినది ఒక్కటి దోకటి దోకుల్కటి అయినది ఒక్కటి అయినది ఒక్కటి అంటే.. మీ చెల్లి కేం కాలేదు కాదు? అంటే.. సేఫ్ గానే ఇంటికి వెళ్ళిపోయింది నువ్వీ ఆఫీసర్ లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీలో చూడండి ఫస్ట్ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా అది చికెన్ మటన్ మటను అనుకున్నావా కవర్లో చుట్టేసి పడేయడానికి డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట ఇది బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామా ముక్కలు ముక్కలు పాపా ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా ఛీ ఐడియా విండి ఆ లగేజ్ బ్యాగ్లో పెట్టి బయట పడేద్దా విత్ సూట్ కేస్ ఆ సూట్ కేసులో ఓ నూనె అది నా సూట్ కేస్ నేను ఇవ్వ నువ్వు ఆడికోడి చంపేంది కూడా నువ్వే కదా ఓదు సైడ్ టైమెన్షన్ ట్వంటీ ఫైవ్ వాడు దాంట్లో పడతాడంటావా నాకు గని కాలేందనుకో ఆ సూట్ కేసులో ఆట నిన్ను పెట్టేస్తాను ఇంత ఆయట బాబు ఆ కాళ్ళు చేతిలో సరిగా ఫిట్ చేయండి బయటికి వెళ్ళాడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటకు వెళ్ళొస్తాం పర్లేదుగా మీరిద్దరూ ఉంటారుగా అంట లేదు ప్లీజ్ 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 లిసన్ అందరూ రిలాక్స్డ్గా ఉండండి డోంట్ గెట్ టెన్స్ట్ అండ్ ప్లీజ్ ప్లీజ్ ఓవర్ ప్లీజ్ ఓకే నేను రిసెప్షన్ కు రమ్మని చెప్తే అన్ని సార్లు ఫోన్ చేస్తే రావు పోలీస్ పోలీస్ ఏ దానికి మమ్మల్ని యోర్గ రియాక్ట్ విత్ చెప్పి నువ్వు హోర్ రియాక్ట్ అవుతున్నావు ఎందుకు గాడ్ అప్రే పోలీసులకి లకే ఎక్కువ గో రియాక్ట్ సరేనా విడికి హోటల్ ఫుల్ బిజీరా పెళ్ళిళ్ళి సీజను అస్సలు

మా అందరిది హైదరాబాద్ సార్ తను పెళ్ళి చేసుకుని పూణే వెళ్ళిపోయింది సార్ సో తను పూణె నుండి మేము హైదరాబాద్ నుండి యూరప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్ళి కోసం గోవా వచ్చాం సార్ అది పెళ్లికి వస్తే అనవసరం గణమనిస్తాం మీరు వెళ్ళండి మ్యామ్ థ్యాంక్ యూ బాయ్ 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 ఏదో తేడా కొడుతుంది వీళ్ళు పెళ్ళికొచ్చిన మహాల్లో లేరు రే నువ్వు ప్రతిదీ భూతత్వంలో చూడడం కరెక్ట్ కాదురా వెళ్దాం పదా ఆగు ఇలా రూమ్ నెంబర్ అంతా ఎందుకురా చెక్ చేయాలి ఇప్పుడు ఇదంతా ఎందుకురా అనవసరంగా పదా హాయ్ ఇప్పుడు నేను ఫ్రెండ్లా మాట్లాడట్లేదు ఆన్ డ్యూటీ çekçe yer ఏమైంది అలా నిలబడి చూస్తున్నా నా నాకెందుకో ఈ రూమ్కి ఎవరో వచ్చి వెళ్ళినట్టు అనిపిస్తుందే నీ బొందే నీ బొందా నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ గాడు చచ్చేదాకా తీసుకొచ్చాం సరిపోలేదా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్లీజ్ డోంట్ డూ ద సేమ్ థింగ్ మేం చేస్తామేమో భయంగా ఉంది అది కాదే ఒక ఫీలింగ్ అలా నోర్ ముయ్ నోరు ముయ్ మూసుకుని హైదరాబాద్ వెళ్లిపోతున్నాం ఎలా మొద్దామని తెచ్చుకున్నామే ఎలా మోస్తున్నాం కర్మ కర్మ చె వెరీ లూజ్ హైదరాబాద్ ఏంటి రేపు మీ ఫ్రెండ్ పిల్లలు పెట్టుకుని అప్పుడే వెళ్ళిపోతున్నారా అది తిన్నా అమ్మమ్మ కొంచెం సీరియస్ చాలా సీరియస్గా ఉంది ఓ ఓ మై ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు అస్సలు రామురా బాబు మళ్ళీ రారా ఇప్పుడు మళ్ళీ షిప్ మునిగిపోద్దేమో రోజు నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి రెండే నిమిషాల్లో వేసేస్తా అది నా పవర్ వేస్తావా ఏం వేస్తావ్రా బొమ్మ ఇప్పుడు డ్రాయింగ్ ఏంట్రా మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా ఓకేనా ఓకే కాల్ సీన్ ఏంటి రా జేమ్స్ కెమెరా అని హీరోయిన్ చేసి వదిలేస్తావా ఏం చెప్పవా అని నేనే చెప్పాలా ఆ సరే సరే ఫీల్ అవ్వకలే ఆ ఏముండదు రోజు కార్లు పట్టుకుంటే అంతా నీకే అర్థమైపోతుంది అబ్బా రోజు ఇలా కొట్టకు ఐ లవ్ యూ నీకు నాకు లవ్ ఇంట్రా హై ఫ్రా యూరో బెల్ బాయ్ అండ్ ఐ మ్యారీట్ నిమ్మ ఎప్పుడైనా అద్దంలో చూస్తున్నావా ಪೊದ್ರೋಜ್ ಆಗ್ರೋ ರೋಜ್ ರೋಸ್ ನಿನ್ನ ಎಲ್ಲ ದಕ್ ರೋಜ್ ದಕ್ತಿ ರೋಜ್ తెచ్చుకో ముందు పడతాయి కాల్విన్ బ్రిడ్జ్ కింద అనుమానాస్పద స్థితిలో పడి ఉన్న సూట్ కేసు ని పోలీసులు కనుగొన్నారు అందులో ఒక మృతదేహం ఉండటం గమనార్హం ఇప్పుడు ఆ మృతదేహం ఎవరిదన్న కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు గోవా పోలీసులు అదేంటి నీ సూట్ కేసులా ఉంది అవును నేనే ఒక రోడ్తో కొట్టి చంపేసి సూట్ కేసులో పెట్టి పడేసొచ్చా పా జోకులు ఇంటే వెళ్ళి రెడీ అవ్వు టిఫిన్ చేద్దా అనుమానాస్పదంగా దొరికింది దీని వెనక ఎవరెవరున్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుని తీరుతాం ఎంత దూరమైనా వెళ్ళి ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తాం

సిగ్గుందా ఏం జరుగుతుందో అర్థం అవుతుందా అక్కడ పోలీసులు బాడీ బయటకు తీసి క్లూస్ వెతుకుతున్నారు